ముందుగా ప్రముఖ కవి, రచయిత, తెలంగాణ ఉద్యమకారుడు అందెశ్రీ గారి ఆత్మకి శాంతి చేకూరాలని, కుటుంబాలకి, ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాం. సో ఆయన ఈరోజు ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకి గాంధీ హాస్పిటల్లో కన్నుమూయడం జరిగింది. ప్రముఖ కవి, రచయిత అందెశ్రీ కన్నుమూశారు. ఆయన ఇంట్లో ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. ఈ క్రమంలోనే కుటుంబ సభ్యులు ఆయనను హుటాహుటిన గాంధీ హాస్పిటల్కి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇవాళ అందెశ్రీ తుది శ్వాస విడిచారు. ఈరోజు ఉదయం ఏడు ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు మరణించినట్లు గాంధీ హాస్పిటల్ సిబ్బంది ప్రకటించారు. సో అందెశ్రీ ప్రస్థానం పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై పద్దెనిమిదిన సిద్దిపేట జిల్లా రేబర్తిలో జన్మించారు. అందెశ్రీ అసలు పేరు అందే ఎల్లయ్య. అందెశ్రీకి ముగ్గురు కుమార్తెలు, కుమారుడు ఉన్నారు. ఆయన జయహో తెలంగాణ రాష్ట్ర గీతం రచించారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఇటీవల కోటి రూపాయల పురస్కారం తెలంగాణ ప్రభుత్వం అందించింది. కాకతీయ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. అసువు కవిత్వం చెప్పడంలో అందెశ్రీ దిట్ట. రెండు వేల ఆరులో గంగా సినిమాకు అందెశ్రీకి నంది పురస్కారం పొందారు. రెండు వేల పద్నాలుగులో Academy of University Global Peace doctorate సాధించారు. రెండు వేల పదిహేనులో దాశరథి సాహితీ పురస్కారం అందుకున్నారు. రెండు వేల పదిహేనులో రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం తీసుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో జనకమ్మ జాతీయ పురస్కారం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగులో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం పొందారు. లోక్ నాయక్ పురస్కారం అందుకున్నారు. సో ప్రభుత్వ లాంఛనాలతో అందెశ్రీ గారి అంత్యక్రియలు జరగాలని ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. ప్రముఖ కవి, రచయిత అందెశ్రీ కన్నుమూసిన సంగతి తెలిసిందే. తీవ్ర అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరిన ఆయన సోమవారం ఉదయం తుది శ్వాస విడిచారు. అందెశ్రీ మరణంపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర గీతం జయహో తెలంగాణను రాసిన అందెశ్రీ మరణం తెలంగాణ సాహితీ లోకానికి తీరని లోటని అన్నారు. తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ రాష్ట్ర సాధనలో జయహో తెలంగాణ గేయం కోట్లాది ప్రజల గొంతుకై నిలిచిందని గుర్తు చేశారు. ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు. సాహితీ లోకానికి గర్వకారణమైన అందెశ్రీ అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతో జరగనున్నాయి. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈరోజు సాయంత్రం అందెశ్రీ అంత్యక్రియలు జరిగే అవకాశం ఉంది. సో ఇప్పటికే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా ఆయన అందెశ్రీ గారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేయడం జరిగింది. సో అసలు అందెశ్రీ గారి మరణానికి కారణాలు ఏంటని ఇప్పటివరకు అందరికీ కూడా కొంత అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో గాంధీ హాస్పిటల్ డాక్టర్స్ ఒక కీలక ప్రకటన చేయడం జరిగింది. ప్రముఖ కవి రచయిత అందెశ్రీ కన్నుమూశారు. ఉదయం ఇంట్లో కుప్పకూలిపోయి కుప్పకూలిపోయి పడిపోయిన అందెశ్రీ కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే ఆయన మరణించినట్లు వైద్యులు నిర్ధారించారు. కాగా అందెశ్రీ మృతి పట్ల గాంధీ వైద్యులు సంచలన ప్రకటన చేశారు. హార్ట్ స్ట్రోక్ వల్లే ఆయన చనిపోయారని, కానీ గత కొద్ది రోజులుగా ఆయన మందులు వాడటం లేదని గాంధీ హాస్పిటల్ హెచ్ఓడి జనరల్ సునీల్ కుమార్ తెలిపారు. ఈరోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు అందెశ్రీని కుటుంబ సభ్యులు గాంధీ హాస్పిటల్కి తీసుకొచ్చారని సునీల్ కుమార్ తెలిపారు. బ్రాడ్ డెడ్ వైద్యులు డిక్లేర్ చేసినట్లు చెప్పారు. హార్ట్ స్ట్రోక్ వల్లే అందెశ్రీ చనిపోయినట్లు వెల్లడించారు. అందెశ్రీకి గత ఐదేళ్లుగా హైపర్ టెన్షన్ ఉందని, అయితే ఒక నెల రోజుల నుంచి మెడిసిన్ వాడటం లేదని తెలిపారు. ఆయనకు ఆయాసం ఉందని, చెస్ట్ డిస్కంఫర్టబుల్ ఉందన్నారు. రో ఆరోగ్యం ఆరోగ్య విషయంలో అందెశ్రీ నిర్లక్ష్యం చేసినట్లు చెప్పారు. గత రాత్రి భోజనం చేసిన చేసిన తర్వాత మామూలుగానే పడుకున్నారని తెలిపారు. ఉదయం లేచి కుటుంబ సభ్యులు చూసేసరికి బాత్రూమ్ వద్ద కింద పడిపోయి ఉన్నారని అన్నారు. రాత్రి ఏం జరిగిందో తెలియదని ఉదయం కుటుంబ సభ్యులు అందెశ్రీని గమనించి ఆసుపత్రికి తీసుకొచ్చినట్లు హెచ్ఓడి జనరల్ సునీల్ కుమార్ పేర్కొన్నారు. అందెశ్రీ చనిపోయారని గాంధీ హాస్పిటల్ ఆసుపత్రిలో ఆర్ఎంఓ డిక్లేర్ చేశారని డాక్టర్ సింధూరా తెలిపారు. ఆయన చనిపోయి ఐదు గంటలు అయి ఉండొచ్చని, మూడు రోజులుగా అనారోగ్యంగా ఉన్నప్పటికీ ఆయన వైద్యుని సంప్రదించలేదని, నెల రోజుల నుంచి బీపీ మాత్రలు వేసుకోలేదని డాక్టర్ సింధూరా వెల్లడించారు. మరోవైపు అందెశ్రీ మృతి మృతి పట్ల ప్రముఖ సంతాపం ప్రముఖులు సంతాపం ప్రకటించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, మాజీ సీఎం కేసీఆర్ తదితరులు సంతాపం తెలిపారు తెలిపిన వారిలో ఉన్నారు. అందెశ్రీ అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ఖచ్చితంగా అంటే కొన్ని రోజులుగా ఆయన అనారోగ్యానికి పాలవడం, అసలు ఏదైతే బీపీ ట్యాబ్లెట్స్ కానీ ఆయనకి ఉన్న యాంగ్జైటీకి సంబంధించిన ట్యాబ్లెట్స్ వాడకపోవడం ప్రధాన కారణంగా వైద్యులు నిర్ధారిస్తూ ఉన్నారు. సో ఏదేమైనా కానీ ఒక మహోన్నత వ్యక్తిని తెలంగాణ కోల్పోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా కీలకమైన వ్యక్తి, చాలా కీలకమైన పాటలు తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో చాలా కీలకమైన పాటలు, ఆయన పాటల ద్వారా చాలా మందిని తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన చాలా కీలకమైన అంశాల మీద ఆయన పాటలు రాసిన పరిస్థితి. సో ఆయన లేని తీరని లోటు, ఖచ్చితంగా ఆయన లేని మాట అనేది ఖచ్చితంగా అలాంటి వ్యక్తులు, అలాంటి గొప్ప వ్యక్తులు మళ్ళీ మళ్ళీ వచ్చే పరిస్థితులు కూడా ఉండవు. సో చాలా ఉద్యమ ఉద్యమాల్లో చాలా కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఆయన. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఒక్కసారిగా ఆయన భాగోద్యానికి గురై ఆ వీడియోలు కూడా మనం చూస్తుంటే ఆయనకున్న ఆ తెలంగాణ మీద ఉన్న ఆయనకు ఆయన ఆయనకున్న ప్రేమ చాలా క్లారిటీగా కనపడుతుంది. సో ఆయన లేకపోవడం అనేది ఖచ్చితంగా బాధాకరం. సో ఏదైనా కానీ వైద్యులు నిర్ధారించిన ప్రకారం అయితే ఆయన యాంగ్జైటీ ఉంది, దానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ ఆయన వాడట్లేదు ఒక నెల రోజుల నుంచి. అలాగే బీపీకి సంబంధించిన ట్యాబ్లెట్స్ కూడా వాడట్లేదు అనేది తెలిసింది. దాదాపు ఏడు గంటల ముప్పై నిమిషాలు కాదు, దానికంటే ఐదు గంటల ముందే ఆయన చనిపోయినట్టుగా డాక్టర్లు చెప్తా ఉన్నారు. చూడాలి దీనికి సంబంధించి. అలాగే ఇప్పటికే ప్రభుత్వ లాంఛనాలతో ఆయన అంత్యక్రియలు అయితే ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు ముగించేటట్టుగా ప్రభుత్వం డిక్లేర్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది.